వైసీపీకి రాజీనామా చేసిన మాజీ మంత్రి balineni srinivasa Reddy జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. నిన్న వైసీపీకి రాజీనామా చేసిన అనంతరం బాలినేని నాగబాబుతో చర్చలు జరిపారు. కొద్దిసేపటి క్రితం మంగళగిరిలోని జనసేన కేంద్ర కార్యాలయానికి చేరుకున్న బాలినేని పవన్ కళ్యాణ్తో సమావేశమయ్యారు. త్వరలోనే ఆయన జనసేన గూటికే చేరే అవకాశం ఉంది. వైసీపీకి రాజీనామా చేసిన మాజీ మంత్రి balineni srinivasa Reddy జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. నిన్న వైసీపీకి రాజీనామా చేసిన అనంతరం బాలినేని నాగబాబుతో చర్చలు జరిపారు. అయితే కొద్దిసేపటి క్రితం మంగళగిరిలోని జనసేన కేంద్ర కార్యాలయానికి చేరుకున్న బాలినేని పవన్ కళ్యాణ్తో సమావేశమయ్యారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రమేష్ లైవ్ ద్వారా అందిస్తారు. రమేష్, చెప్పండి.
భార్గవి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో మాజీ మంత్రి వైసీపీ సీనియర్ నేత balineni srinivasa Reddy కొద్దిసేపటి క్రితమే జనసేన కేంద్ర కార్యాలయంలో భేటీ అయ్యారు. ఇప్పటికే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. జనసేన పార్టీలో చేరేందుకు నిర్ణయం కూడా తీసుకున్నారు. అందులో భాగంగానే జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. ఇక ఈ భేటీలో రాష్ట్రంలోని తాజా రాజకీయ పరిణామాలపైన చర్చిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ప్రధానంగా balineni srinivasa Reddy వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా పనిచేశారు. ప్రకాశం జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు విస్తృతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలతో పరిచయాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో బాలినేని శ్రీనివాసరెడ్డితో పాటు మరికొంతమంది నేతలు కూడా జనసేన పార్టీలో చేరేందుకు ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. త్వరలో balineni srinivasa Reddy జనసేన పార్టీ కండువా కప్పుకున్నటువంటి నేపథ్యంలో ఆయనతో పాటు ఎవరెవరు పార్టీలో చేరబోతూ ఉన్నారు, వారికి ఎలాంటి ప్రాధాన్యం పార్టీలో ఉండబోతుందనే అంశాలు కూడా ఈ భేటీలో చర్చకు వచ్చినట్టు తెలుస్తూ ఉంది. ముందుగా బాలినేని శ్రీనివాసరెడ్డికి పార్టీలో ఒక కీలకమైన పదవిని కూడా ఇచ్చే ఆలోచనలో పవన్ కళ్యాణ్ ఉన్నట్టు తెలుస్తుంది. దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీని బలోపేతం చేయడానికి తీసుకోవాల్సినటువంటి చర్యలపైన కూడా balineni srinivasa Reddy అదేవిధంగా పవన్ కళ్యాణ్ మధ్య చర్చకు వచ్చినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం అయితే చర్చలు కొనసాగుతున్నాయి. ఈ చర్చలు ముగిసిన తర్వాత balineni srinivasa Reddy జనసేన పార్టీలో ఎప్పుడు చేరేది అధికారికంగా ప్రకటించబోతున్నారు. మరోవైపు మాజీ ఎమ్మెల్యే, మాజీ ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను కూడా కొద్దిసేపు క్రితమే పవన్ కళ్యాణ్తో సమావేశమయ్యారు. పవన్ కళ్యాణ్తో సమావేశానికి సంబంధించి అనేక అంశాలు చర్చకు వచ్చాయి. అయితే వాటిని త్వరలో చెప్తారంటూ కూడా సామినేని ఉదయభాను స్పష్టం చేశారు. అంతేకాకుండా తాను 22వ తేదీన జనసేన పార్టీలో చేరబోతున్నట్లు ఆయన స్పష్టంగా ప్రకటన కూడా చేయడం జరిగింది. రేపు పార్టీ కార్యకర్తలతో సమావేశం అవుతాను. ఈ సమావేశం తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడంతో పాటు జనసేన పార్టీలో పెద్ద ఎత్తున చేరికలకు సంబంధించిన ఏర్పాట్లు కూడా చేసుకోబోతున్నట్టు సామినేని ఉదయభాను ఇప్పటికే స్పష్టం చేశారు. ఇక ప్రకాశం జిల్లాకు సంబంధించి బాలినేని శ్రీనివాసరెడ్డితో మరికొంతమంది నేతలు కూడా చేరే అవకాశం ఉంది. ప్రకాశం జిల్లాలో ఆయనకి పెద్ద ఎత్తున అనుచర గణం కూడా ఉంది. ఇప్పుడు balineni srinivasa reddy వైసీపీకి రాజీనామా చేసినటువంటి నేపథ్యంలో ఆ అనుచర గణం కూడా బాలినేని శ్రీనివాసరెడ్డితో కలిసి రాజకీయంగా అడుగులు వేసేందుకు సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలోనే జనసేన అధినేతతో ఇటు ప్రకాశం జిల్లా రాజకీయాలతో పాటు రాష్ట్ర రాజకీయాలపైన కూడా ఆయన సుదీర్ఘంగా చర్చిస్తున్నట్టు తెలుస్తోంది. పవన్ కళ్యాణ్కి బాలినేని శ్రీనివాసరెడ్డికి గతం నుంచి రాజకీయంగా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆ సన్నిహిత సంబంధాల నేపథ్యంలోనే ఆయన వైసీపీకి రాజీనామా చేసిన తర్వాత జనసేన పార్టీలో చేరాలనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక ప్రస్తుతానికైతే ఇటు సామినేని ఉదయభాను, balineni srinivasa reddy వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జనసేన పార్టీలో చేరిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా చేరికలకు సంబంధించి విస్తృతంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. వచ్చే ఎన్నికల నాటికి రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీని బలోపేతం చేయాలని ఇటు పవన్ కళ్యాణ్ కూడా భావిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈ చేరికలకు సంబంధించి ఆయన కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు జనసేన వర్గాలు కూడా అభిప్రాయపడుతూ ఉన్నాయి. ప్రధానంగా జనంలో కొంత మంచి ఇమేజ్ ఉండి అదేవిధంగా రాష్ట్ర రాజకీయాల పట్ల కొంత అవగాహన ఉన్నటువంటి నేతలను మాత్రమే పార్టీలోకి తీసుకోవాలని పవన్ కళ్యాణ్ కూడా భావిస్తూ ఉన్నారు. పార్టీలో ఎవరిని పడితే వారిని చేర్చుకుంటే భవిష్యత్తులో పార్టీకి కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. అంతే సమయంలో ఎవరైతే నేతలు జనసేన పార్టీలోకి వస్తున్నారో వారికి గతంలో వారిపైన ఎలాంటి ఆరోపణలు కానీ అదేవిధంగా ఎలాంటి అవినీతి మరకలు ఉన్నా వారిని తీసుకోకూడదని కూడా పవన్ కళ్యాణ్ భావిస్తూ ఉన్నారు. మొత్తంగా చూస్తే మాత్రం జనసేన అధినేత ఒక వ్యూహాత్మకంగా వైసీపీ నేతలను పార్టీలో చేర్చుకునేందుకు అడుగులు వేస్తున్నట్టు స్పష్టంగా చెప్పుకోవచ్చు. సామాజికంగా, రాజకీయంగా బలమైనటువంటి నేతలను మాత్రమే పార్టీలో చేర్చుకోవాలి. అందులోనూ కొంత క్లీన్ ఇమేజ్ ఉన్న వాళ్ళని చేర్చుకోవడం ద్వారా జనసేన పార్టీని బలోపేతం చేయాలని భావిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే మొదటిగా ఇటు balineni srinivasa reddy, అదేవిధంగా సామినేని ఉదయభాను చేరిక దాదాపు ఖాయమైంది. అంతేకాకుండా ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసినటువంటి మాజీ ఎమ్మెల్యే కిలారి రోశయ్య కూడా త్వరలోనే జనసేన పార్టీలో చేరే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఆయన బంధువు శ్రీనివాసు తిరుపతి నుంచి జనసేన ఎమ్మెల్యేగా ఉన్నారు. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ లాంటి వాళ్ళు కూడా జనసేన పార్టీలో చేరేందుకు ఆసక్తిగా ఉన్నట్టయితే తెలుస్తుంది. ప్రస్తుతం balineni srinivasa reddy జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో భేటీ మాత్రం కొనసాగుతూ ఉంది.
Right, thank you Ramesh.